హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి యూఎస్ఏ వచ్చాక మేము హౌస్ తీసుకున్నాం కదా, ఆ హౌస్లో నా డే అనేది ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తూ ఒక ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఏంటంటే వీసా ఇంటర్వ్యూ ఎలా జరిగింది ఏంటి అని చెప్పి నన్ను నలుగురు ఐదుగురు అయితే అడగడం జరిగింది. వాళ్ళకి చెప్పాను, వాళ్ళ ఇంటర్వ్యూ కూడా అయిపోయింది, ఓకే అనమాట వచ్చేసింది. వాళ్ళు త్వరలో యూఎస్ కూడా వస్తున్నారు. ఇంకా కొంతమంది అడుగుతున్నారు కదా, నేను అందరికీ ఇలా చెప్పలేను, అందుకని చెప్పి ఈ విధంగా వీడియో అయితే చేస్తే ఇంకా ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో చేయడం జరుగుతుంది అనమాట. మెయిన్గా వచ్చేసి ఫ్రెండ్స్, నేనైతే త్రీ టైమ్స్ చేసుకోవాల్సి వచ్చింది. నాకు అసలు ఎలా జరిగింది ఏంటనేది చెప్తాను. ఫస్ట్ చెన్నైలో తమ్మేసి తర్వాత హైదరాబాద్లో ఇంటర్వ్యూ అన్నట్టు బుక్ చేసుకున్నా, బట్ అది అయితే క్యాన్సిల్ చేసుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ హైదరాబాద్లోనే ఫస్ట్ తమ్మేసిన తర్వాత త్రీ డేస్ గ్యాప్తో మళ్ళీ అనమాట ఇంటర్వ్యూ వేసే ఇంటర్వ్యూ, అది కూడా అనుకోకుండా క్యాన్సిల్ అయిపోయింది. ఇక ముచ్చటంగా మూడోసారి అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఈరోజు తమ్మనుకోండి, రేపే వీసా ఇంటర్వ్యూ అనమాట. అది మనకి ఓకే అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. అయితే నేను వచ్చేసి తమ్మేసడానికి వెళ్ళిన రోజు ఏమేమి తీసుకెళ్ళాలి, మన దగ్గర ఏమేమి ఉండాలి, మెయిన్గా మనకైతే మనం అప్లై చేసుకుంటాం కదా, అప్లై చేసుకుంది కన్ఫర్మేషన్ లెటర్ అయితే కన్ఫామ్గా ఉండాలి. తమ్మేయడానికి వెళ్ళిన రోజు మనం అయితే పాస్పోర్ట్ కంపల్సరీ మనం తీసుకెళ్ళాలి, క్యారీ చేయాలి. ఇంకా మెయిన్ డాక్యుమెంట్స్ అయితే అక్కడ ఇంకేం అడగలేదు నన్ను. పాస్పోర్ట్ ఒకటి, మీది కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వండి, చూపించండి అన్నారు, అంతే. ఇంకా కిడ్స్ ఉన్నారనుకోండి, ఫొటోస్ అయితే తీసుకెళ్ళాలి. చాలామంది కిడ్స్ని తీసుకొని వెళ్తారు, మనకి కిడ్స్ అవసరం లేదు, ఫొటోస్ ఉంటే చాలు. వాళ్ళని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. నేను వెళ్ళిన రోజు ఒక ఫ్యామిలీ కిడ్స్ని తీసుకొచ్చారు. పాపం క్యూలో నించొని పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. అంత కష్టపెట్టాల్సిన అవసరం లేదు, పిల్లలు అవసరం లేదు. వాళ్ళ ఫొటోసు వాళ్ళ పాస్పోర్ట్స్ తీసుకెళ్తే సరిపోతుంది. ఇదైతే మనం తమ్మేయడానికి వెళ్ళిన రోజు మన దగ్గర అయితే కన్ఫామ్గా ఉండాలి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మనం లోపలికి వెళ్ళిన తర్వాత మన పిల్లల పేర్లు, పిల్లలు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. ఇది హెచ్ ఫోర్ వీసా వాళ్ళకి అనమాట, ఇంటర్వ్యూ వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. వెళ్ళిన తర్వాత మన పేరు అన్నీ అడుగుతారు, అలాగే పిల్లల పేర్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసి మన పిక్స్ తీసుకుంటారు. పిల్లల ఫొటోస్ తీసుకెళ్ళాలి అన్నాక తీసుకెళ్తే నాకు ఒక మిస్టేక్ అయితే జరిగింది, అది కూడా చెప్తాను. ఎందుకంటే మీకు ఎవరికి జరగకూడదు కదా అని చెప్పి నేను తీసుకెళ్ళిన ఫొటోస్ మనకి వీసా ఇంటర్వ్యూకి సంబంధించి ఈ సైజులోనే ఫొటోస్ ఉండాలి అన్నారు. బట్ మేము అదే సైజ్ చెప్పి తీపిచ్చాము. అయితే పాపకి హెయిర్ బ్యాండ్ పెట్టాను, హెయిర్ బ్యాండ్ అనేది ఉండకూడదంట, చిన్న క్లిప్స్ అయితే ఓకే, ఇవి కాదు ప్లెయిన్గా ఫొటోస్ తీసుకురండి అని చెప్పారు. అప్పటికి నేను హైదరాబాద్లో ఉన్నాను, మా పిల్లలు వచ్చేసి ఆంధ్రాలో ఉన్నారు. ఓకే అని చెప్పి మేమేం చేసామంటే వాళ్ళని అప్పటికప్పుడు కాల్ చేసి బయటికి రాగానే, నా అంతా తమ్ము అయిపోయిన తర్వాత బయటకు వస్తాం కదా, ఇంటికి కాల్ చేసేసాను ఎమ్మటే చేసి ఇలా ఇంటర్వ్యూలో ఇలా పిక్స్ వేరే తీయమన్నారు, అది ఇది అని చెప్పాను. వాళ్ళు ఎమ్మటే తీసుకెళ్ళి స్టూడియోకి తీసుకెళ్ళిపోతే నేను ఇక్కడ ఏంటంటే అవి కాపీస్ కడిగిచ్చానమాట. నెక్స్ట్ డేనే కదా మనకి ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూకి అయితే ఫస్ట్ వెళ్ళాను. నేను వెళ్ళిన రోజు అయితే అంత ఖాళీగా ఉంది నానక్రమగూడలో నా వీసా ఇంటర్వ్యూ అనమాట. వెళ్ళేసరికి నాకు కొంచెం టెన్షన్ వచ్చింది. అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది ఫస్ట్ చెప్తాను. ఫస్ట్ మనకు వచ్చేసి డిఎస్ వన్ సిక్స్టీ కన్ఫామ్గా ఉండాలి, అది మన పాస్పోర్ట్ కన్ఫామ్గా ఉండాలి, పిల్లలవి కూడా పాస్పోర్ట్స్ ఉండాలి. నెక్స్ట్ డబ్ల్యూ టూ ఫామ్ మన హస్బెండ్ ఉంటాయి కదా త్రీ మంత్స్ బ్యాక్, అదే మనం వచ్చే ముందు ఒక త్రీ మంత్స్ వచ్చేసి పే స్లిప్లు కన్ఫామ్గా ఉండాలి, తనది వీసా కాపీ. ఇంకా కావాలంటే మీరు పాస్పోర్ట్ కూడా పెట్టుకోండి, ఎందుకైనా మంచిది అనుకుంటే. మీ మ్యారేజ్ సర్టిఫికేట్ కన్ఫామ్గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఆల్బమ్స్ are photos అయితే ఉండాలి. వాళ్ళు మనల్ని అడిగారనుకోండి చూపించాలి కదా, ఇవన్నీ అయితే ఉండాలి. ఇక్కడ మన మీరు కూడా కొన్ని తెలుసుకొని ఉండాలి అక్కడికి వెళ్ళే ముందు. ఇవైతే మన దగ్గర అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి ఇక్కడ కూడా మనకి వీసా కన్ఫర్మేషన్ లెటర్ ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ పెట్టుకొని మనం ధైర్యంగానే వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. నేను వెళ్ళిన రోజు అయితే నా టైమింగ్కి ఆల్రెడీ లోపలికి అందరూ వెళ్ళిపోయి ఉన్నారు. నాకు ఇచ్చిన టైం సెన్స్లో ఎవ్వరు లేరు. నేను లోపలికి వెళ్ళి అడగగానే వెళ్ళిపోండి అన్నారు. నేను క్యూలో కూడా వెళ్ళలేదు, నేరుగా వెళ్ళిపోయాను. అక్కడైతే మనకి చెకింగ్ జరుగుతుంది. మన ఫైలు మన దగ్గర ఉంటాయి కదా డాక్యుమెంట్స్, ఫొటోస్ are నేను ఆల్బమ్స్ కూడా తీసుకెళ్ళాను, ఎందుకైనా మంచిదిలే అని చెప్పి. మనం మళ్ళీ వెనక్కి రావాలంటే చాలా దూరం కదా. అలా వెళ్ళిన తర్వాత అవన్నీ ఒక ట్రేలో పెట్టమన్నారు. ఆ ట్రే తీసుకెళ్ళి అక్కడ వెళ్తే వాళ్ళు చెక్ చేసి మనల్ని మళ్ళీ పంపిస్తారు. అక్కడ చెక్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో క్యూ అయితే ఉంటుంది. అక్కడ నించొని అక్కడ మనకి ఏంటంటే వాళ్ళు చెప్తారు, మీకు మీరు ఇవి కన్ఫామ్గా చేతిలో తీసి పెట్టుకోండి అని చెప్పి. మనకు వచ్చేసి మెయిన్గా passport, husband visa, I seven nine seven కన్ఫామ్గా ఉండాలి. ఇదైతే మాత్రము ఈ మూడు మీరు పట్టుకొని ఉండండి. హెచ్ ఫోర్ వాళ్ళు, ఎఫ్ వన్ వాళ్ళు ఇవి పట్టుకొని ఉండండి, బీ వన్ వాళ్ళు ఇవి పట్టుకొని ఉండండి, బీ టూ వాళ్ళు ఇవి ఉండాలి అని చెప్పి మనకి అక్కడ ఉండే వాళ్ళు చెప్తూనే ఉంటారు మైక్లో. మన చేతిలో ఎమర్జెన్సీగా వాళ్ళు అడగగానే ఇచ్చేలా అనమాట. లోపలికి వెళ్ళాము. మాకు తమ్మేసే రోజు ఫొటోస్ కుదరలేదు కదా పిల్లలు. వెళ్ళిన తర్వాత ఫొటోస్ అవి అక్కడ ఎక్కించుకోరండి అని చెప్పారు. లోపలికి వెళ్ళి ఈ సెక్షన్ ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటో ఎక్కించుకున్న తర్వాత మనకు అక్కడ ఉంటాయి twenty one, twenty two, one two three ఇవన్నీ కౌంటర్ లాగా మనకు వాళ్ళు చెప్తారు ఏ కౌంటర్కి వెళ్ళాలి ఏంటనేది. అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తను మనల్ని విష్ చేస్తారు, మనం కూడా విష్ చేసాం. ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అయిపోయింది. తను వచ్చేసి మనల్ని ఏం అడిగారంటే, ఆ మేడం ఉంటారు కదా, ఇంటర్వ్యూ చేసే మేడం వచ్చేసి first give me your passport అని అడిగారు. నా పాస్పోర్ట్ ఇచ్చాను, చూశారు. నెక్స్ట్ మన స్పౌస్తో వచ్చేసి వీసా కాపీ ఇవ్వమన్నారు, అంటే హస్బెండ్ అనమాట. ఇచ్చాను. అది కూడా చూసిన తర్వాత మీ మ్యారేజ్ సర్టిఫికేట్ అడిగారు, అది మాది, అది ఇచ్చాను. ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకున్నారు. ఇంకెక్కడున్నారు ఏంటి, తను ఎక్కడుంటారు అని అడిగారు. దేని గురించి సంబంధించి జాబ్ ఎక్కడ చేస్తున్నారు అంటే ఎవరికి అని అడిగారు, చెప్పాము. నన్నైతే ఇంతే, ఇంక ఇంతకు మించి ఏం అడగలేదు, అయిపోయింది. Congratulations, happy journey, have a nice day అని చెప్పారు. నేను హ్యాపీగా ఫీల్ అయ్యి ముందుకు వచ్చేసాను అనమాట. అమ్మయ్య అయిపోయిందని. ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి చెప్తాను, మన వీసా మనకు వీసా వచ్చింది అంటే యూఎస్ఏ వెళ్ళడానికి పాస్పోర్ట్ మనకి వాళ్ళు ఇవ్వరు, వాళ్ళ దగ్గరే అట్టు పెట్టుకుంటారు. మనకి స్టాంప్ వేసి తర్వాత వన్ వీక్కి మన ఇంటికి పంపి అవకాశం ఉంటే ఇంటికి వస్తుంది, లేదు అంటే మనం వెళ్ళి పికప్ చేసుకోవాలన్నమాట. నాకేంటంటే మా హౌస్కి లేదు, అందుకని చెప్పి నేను మళ్ళీ వన్ వీక్లో నాకు వచ్చి తీసుకోవాలి, మెయిల్ వస్తుంది అని చెప్పారు. నేను ఇంకా బయటకు వచ్చేసాను, హ్యాపీగా అయిపోయిందనమాట. మనకి ఇంటికి వచ్చిన టూ are three డేస్కి నాకు మెయిల్ కూడా వచ్చేసింది, మీ పాస్పోర్ట్ వచ్చింది తీసుకోవాలి అని చెప్పి. మళ్ళీ నేను అనుకున్న అబ్బా అక్కడే ఉంటే బాగుండు అని ఇంకా ఫైనల్గా అయితే పాస్పోర్ట్ తీసుకున్నాం ముగ్గురి. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, పాస్పోర్ట్ తీసుకున్న వీడియో కూడా. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోస్ని చూడండి. మీకే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, నేను క్లారిటీ ఇస్తాను. నాకు ఎలా జరిగింది ఏంటి అనేది కూడా మీతో ఇవే అడుగుతారని కూడా నేను చెప్పను ఫ్రెండ్స్, ఎందుకంటే అది వాళ్ళ మూడుని బట్టి ఉంటుంది. ఎలా పడితే అలా వాళ్ళకి ఏం అడగాలనిపిస్తే అది అడుగుతారు. నన్నైతే ఇవి అడిగారు. నా ముందైతే ఇంకా స్టూడెంట్ అనమాట, ఎంఎస్ చేయడానికి వచ్చిన స్టూడెంట్ అయితే ఒక వన్ అవర్ దాకా అడిగారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి ఏమనిపిస్తుందో మనకు తెలియదు కదా, అది మన లక్కు. మా రీసెంట్గా నన్ను అడిగిన వాళ్ళను కూడా ఏమీ అడగలేదంట, వాళ్ళని కూడా ఈజీగానే అయిపోయింది. హెచ్ ఫోర్ వాళ్ళకైతే అంత కష్టం ఏముండదు, భయపడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు భయపడకుండా మంచిగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఏదో తప్పు చేసాము అన్నట్టు భయపడుతూ ఉంటే వాళ్ళు ఇంకా మనల్ని ఇంకా డౌట్ ఎక్కువైపోయి బోల్డ్ అని అడిగేస్తారు. మన దగ్గర ఏం లేదు కాబట్టి మనం మంచిగానే క్లా నిజాయితీగా వెళ్తున్నప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఈ డాక్యుమెంట్స్ అన్నీ మన దగ్గర కరెక్ట్గా ఉంటే మనం వెళ్ళేసి డైరెక్ట్గా వెళ్ళొచ్చు. ఇది అయితే నా వీసా ఇంటర్వ్యూ అనమాట, సక్సెస్ఫుల్గా అయిపోయింది. వన్ వీక్లో ఇంటికి కూడా వచ్చేసింది. గుడ్ నాయి పిల్లలవి మా ముగ్గురిది అనమాట. అయిన తర్వాత ఇది ఓకే. ఇంకా నెక్స్ట్ నేను యూఎస్ఏ వచ్చిన తర్వాత నా ఇమిగ్రేషన్ ఎలా జరిగింది ఏంటి అని చెప్పి కూడా మీతో ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటాను. చూడండి, ఇన్ని ఇన్ని వీడియోస్ పెట్టాలని నాకు లేదు, అందుకే అన్నీ ఒకే వీడియోలో షేర్ చేస్తున్నాను. నేను యూఎస్ఏ వచ్చిన తర్వాత నా ఇమిగ్రేషన్ అప్పుడు కూడా కొంచెం చాలా ట్రిపికల్గానే ఉంది, చాలా భయపడ్డాను.
అంటే అప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు కదా, అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది కూడా పరిస్థితిలో నేను రీసెంట్గా వచ్చాను కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. భయపెట్టేశారు అందరినైతే మాత్రము. ఒక్కొక్కరిని వన్ అవర్ ఎంఎస్ స్టూడెంట్స్ని అయితే బాగా ఇబ్బంది పెట్టారు వాళ్ళని బోల్డ్ అని. ఎందుకైనా మంచిది, ఇక్కడికి వచ్చేటప్పుడు మీరేమైనా ఇంటి నుంచి ఇక్కడికి ఎంఎస్ చేయడానికి వచ్చే వాళ్ళు కొత్తగా కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చే వాళ్ళని అయితే మాత్రము బోల్డ్ అని అడిగేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు ఏమైనా పార్ట్ టైం జాబులు చేశారా, ఇంకెక్కడికైనా వెళ్ళారా ఏంటి అనేది తెలుసుకోవడానికి ఫస్ట్ మన ఫోన్ చెక్ చేస్తారు, మెయిల్స్, వాట్సాప్ ఇవన్నీ చెక్ చేసి వీళ్ళు నిజంగానే ఈ కాలేజ్లో చదువుతున్నారా, ఎప్పుడు వచ్చారు, అంతేనా, ఇంకెక్కడికి వెళ్ళట్లేదా, పార్ట్ టైం చేస్తున్నారా, ఎవరి దగ్గర ఉద్యోగం చేస్తున్నారా అని చెప్పి ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి అందరూ వచ్చేవాళ్ళు కూడా. ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ అయితే కొంచెం కష్టంగానే ఉంది. జాబు లేకుండా ఇక్కడికి వచ్చి చూసుకుందాం అనుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే జాబ్ ఉంటే okay good, well and good, అంతా బాగానే ఉంటుంది. జాబ్ లేకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళకి నెల నెల మనం ట్యాక్స్ పే చేసి ఇక్కడ లివింగ్ లివింగ్ కాస్ట్ ఇదంతా చాలా ఇది అనవసరమైన వేస్ట్ ఖర్చులు అనమాట. జాబ్ ఉన్న వాళ్ళు వచ్చేయండి హ్యాపీ, అంతవరకు ఉంటుంది. లేదు మాకు బోల్డ్ అని డబ్బులు ఉన్నాయి పర్లేదు మేము ఎలా అయినా అనుకునే వాళ్ళతో అయితే మనం ఇంకేం అనలేదు. మాలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇక్కడైతే కొంచెం ఎంఎస్ స్టూడెంట్స్ కూడా జాబ్ దొరకడం కష్టంగానే ఉంది. పాపం వాళ్ళని చూస్తూ ఉన్నాం కదా, అందరూ ఏదో పార్ట్ టైం చేసుకోవాలన్నా భయపడుతున్నారు, జాబు లేదు, అటు ఇటు కాకుండా అయితే ఉన్నారు. మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే దూరపు కొండలు నునుపు అంటారు కదా, అదే ఇక్కడ జరుగుతుంది. అందరం ఎగేసుకొని ఇక్కడికి వస్తున్నాము. ఇక్కడైతే కొంచెం సిచ్యువేషన్ గట్టిగానే ఉంది, స్టూడెంట్స్కి చెప్తున్నాను. ఫైనల్గా మేమైతే ఓకే గుడ్, ప్రజెంట్ అయితే ప్రాబ్లం అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ నా యూఎస్ఏ జర్నీ అయితే. చిన్న చిన్న షార్ట్స్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి, ఓకేనా. నేను క్లారిటీగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీకు డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా నాకు తెలిసినంత కుదిరినంత మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను, ఓకేనా. ఇదైతే నా వీసా ఇంటర్వ్యూ అండ్ యూఎస్ఏ ఇమిగ్రేషన్లో జరిగిందనమాట. ఇమిగ్రేషన్లో చాలా చాలా అడిగారు నన్ను. ఇమిగ్రేషన్లో వచ్చేసి ఫ్రెండ్స్ ఏమీ అడగలేదు అసలు. వాళ్ళు నన్ను ఒక్కటే ఒకటి అడిగారు, మీ స్పౌస్ అడ్రస్ ప్లీజ్ అన్నారు. చెప్పాను, అంతే వెళ్ళిపోమన్నారు. ఇక్కడ కూడా ఒక ఎంఎస్ స్టూడెంట్స్ని గంట సేపు అడిగి తనని పక్కకు తీసుకెళ్లారు. అంటే అక్కడ ఇంకా వాళ్ళు చెక్ చేసి చాలా చేస్తారంట, నాకు తెలీదు. అలాగే ఒక పేరెంట్స్ ఫ్యామిలీ వస్తే వాళ్ళని కూడా అంతే. నాకు ఫస్ట్ తెలియక అక్కడ లిఫ్ట్ ఉందేమో తీసుకెళ్తున్నారు అనుకున్నాను, బట్ అది కాదు. వాళ్ళకి వాళ్ళు అడిగినవి చెప్పకుండా వాళ్ళకి ఏదన్నా కొంచెం డౌట్గా ఉంటే మాత్రము అలా తీసుకెళ్ళి ఒక రూమ్కి ఇంకా అన్నీ అడిగేస్తారనమాట. వాళ్ళని పర్టికులర్గా ఇది అది అని కాదు, వాళ్ళ ఫోన్స్ చెక్ చేయడం ఇలా జరుగుతుంది. అదైతే చూశాను నేను. నేను వచ్చాక కూడా అనుకున్నా తిను అసలు వచ్చిందా యూఎస్ఏ లేక ఇండియా వెళ్ళిపోయిందా అని చెప్పి. నా ముందున్న అమ్మాయి కరెక్ట్గా అనమాట. ఆ క్యూ మొత్తం మేమిద్దరం మంచిగా మాట్లాడుకుంటూ ఉన్నాము.
తన పరిస్థితి ఏంటో కూడా నాకు తెలియదు ఇప్పటికీ, అంటే మనకు తెలియదు కదా ఎవరు ఏంటనేది. ఇదైతే నా యూఎస్ఏ జర్నీ. ఫైనల్గా సేఫ్గానే సింగిల్గా వచ్చాను, భయపడుతూ బాగానే ఉంది. ఇంకా త్వరలో ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ని అయితే అందిస్తాను. మిస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకేంటంటే ఇక్కడ చూసేశారు కదా, మేము వచ్చాను, నేను షాపింగ్కి వెళ్ళి వచ్చి అవి సర్దాను. ఆ వీడియో ఏమీ తీయలేదు, ఇప్పుడే కదా హడావిడిగా ఉంది. ఇంకా ఫైనల్గా తర్వాత తర్వాత అయితే వీడియోస్ని అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. వెజిటేబుల్స్ మనకి దో టిఫిన్స్కి దోశ పిండి ఇవన్నీ ఏమీ లేవన్నమాట, అన్నీ తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని అవన్నీ సర్దేసుకొని మెల్లగా స్నాక్స్ అవి చేసుకొని నైట్ డిన్నర్ వరకు అయితే ఈ వీడియోని మీతో షేర్ చేశాను. ఒక ఈవినింగ్ నుంచి ఒక నైట్ ఎలా ఉంటుంది ఏంది అనేది ఈ వీడియోలో మీరు అంతా చూశారు నాది. ఇంకా మెయిన్ మెయిన్ వచ్చి ఈ వీడియో అంత క్లారిటీగా అనిపించలేదు నాకు, నేను చూసుకోలేదు. నెక్స్ట్ నుంచి మంచి మంచి క్లారిటీతో బాగా షేర్ చేస్తాను. ఇక్కడ చూశారు కదా, మా వారు వచ్చేసి బ్రెడ్ తింటా అన్నారు టిఫిన్గా, తనకి బ్రెడ్ అయితే వేసిచ్చాను. మనం బ్రెడ్ తినే రకాలం కదా, చెప్పానుగా ఫ్లైట్లో బ్రెడ్ తిని తిని నా పని అయిపోయింది. ఇక్కడ మంచిగా దోశలు వేసుకొని పల్లీ చట్నీ, మంచి టమోటా పచ్చిమిర్చి పచ్చడి చేసుకున్నాను. అవి రెండు కలిపి తింటే ఆ రుచే వేరు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం. మీకెవరికైనా దోశలో టమోటా పచ్చడి ఇష్టం అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ చెప్తున్నాను, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకొక మంచి మంచి అప్డేట్తో మీ ముందుకైతే మళ్ళీ వస్తాను. Thanks for watching. Take care. Bye friends.